Gattuppal mandal Munugode నియోజకవర్గం. ఇక్కడ పార్టీ బాధ్యతలు, బై ఎలక్షన్ బాధ్యతల పైన నేను రావడం జరిగింది. మునుగోడు ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? రాజగోపాల్ రెడ్డి గారు 3.5 సంవత్సరాల నుంచి మునుగోడు నియోజకవర్గానికి కనీసం గజ్వేల్లో వచ్చిన దాంట్లో సగమన్నా పావుమందమన్నా ఇవ్వండి, సిద్దిపేటకు వచ్చిన 700 కోట్లల్లా కొద్ది భాగమన్నా మాకు కూడా ఇవ్వండి, మా రోడ్లు వేసుకుంటాము, ఇక్కడ స్కూల్ బాగుపరుచుకుంటాము, ఇక్కడ వివిధ రంగాల్లో అభివృద్ధి చేసుకుంటాము అని ఆయన అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలోంచి మార్షలను పెట్టి బయటికి గెంటేసిన, బయట కొట్లాడుకుంటా అనేక రకాలుగా కొట్లాడి ఫైనల్గా విసుకొచ్చి ఇవాళ ఆయన రాజీనామా చేసి రానున్నది డబల్ ఇంజన్ సర్కారు, డబల్ ఇంజన్ సర్కారు వస్తేనే ఈ 4 లక్షల కోట్ల అప్పుల తెలంగాణకి ఒక అభయహస్తం ఉంటుంది. లేకపోతే ఇటువంటి టీఆర్ఎస్ పార్టీలు రీజనల్ పార్టీల చేతులల్లా ఇక ప్రభుత్వాలు ఉండవు. మళ్ళా కనుక ఇటువంటి సర్కారు వస్తే తెలంగాణని మొత్తం అమ్మేసుకుంటారు, ఒఫీషియల్గా అమ్మేసుకుంటారు. మునుగోడు ప్రజల శ్రేయస్సు కోసం, తెలంగాణ యొక్క మంచి భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని తెలంగాణలో ఏర్పాటు చేయడం కోసం అనేక కారణాల వల్ల భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. కేసీఆర్ పోయి కాంగ్రెస్ వాళ్ళని పైసలు ఇచ్చి కొనుక్కొని కండవాకప్పుడు అటువంటి పనులు చేయలే, బాజాబ్తా రాజీనామా చేసి మళ్ళీ ప్రజల ముందరికి ఆయన రావడం జరిగింది. ఇవాళ ఆయన రాజీనామా చేసి వచ్చినందుకు కేసీఆర్కి, కేటీఆర్కి, గట్టుప్పల్ మండలి కానీ, మునుగోడు నియోజకవర్గ ప్రజలు కానీ, మా జగన్నాథం అన్న కానీ, సర్పంచ్ సాబ్ అందరు యాదకొస్తా ఉన్నారు. లేకపోతే ఇటు దిక్కు కన్నెత్తి చూసే పరిస్థితి లేదు. సిద్దిపేటకి 700 కోట్లు ఖర్చు పెట్టిన కేసీఆర్ ప్రభుత్వం 2014 నుంచి, గజ్వేల్కి 650 కోట్లు ఖర్చు పెట్టిన ఇదే ప్రభుత్వం మునుగోడుకి 2,30,00,000 రూపాయలు ఖర్చు పెట్టింది.
ఈ మునుగోడు, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ కానీ ఉద్యమంలో తెలంగాణ కోసం అయితే ఉద్యమం నడిపినారో అందులో ఇది భాగం కాదా? ఇక అన్నిటికంటే హాస్యాస్పదం ఏంటంటే టీఆర్ఎస్ వాడు పోయి వేరే పార్టీలో జాయిన్ అవ్వడు, కాంగ్రెస్ వాడు పోయి వేరే పార్టీలో జాయిన్ అవ్వడు, ఇవన్నీ ఓకే. కమ్యూనిస్ట్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ వేరే పార్టీలో జాయిన్ అయితే అదో పెద్ద న్యూస్. ఆ రోజు ప్రజలు హర్షించరు దాన్ని, ఎందుకంటే సిద్ధాంతాలతో ఉన్న పార్టీలు ఇవి. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాయని కేటీఆర్ పక్కకి నిలబడి ప్రకటిస్తూ ఉన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, పీడిత వర్గాల దొరల నుంచి విముక్తి కోసం అని పుట్టిన కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ దొరలకి దాసోహం అంటున్నది. ఇది ఎవరో కాదు, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కుటుంబాలు, కార్యకర్తలు నాతో మాట్లాడుతూ వీళ్ళు ఎందుకు టీఆర్ఎస్ దొరల పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి దాసోహం అంటుండ్రో, వాళ్ళకి ఎందుకు మద్దతు ఇస్తుండ్రో కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు అర్థమైతలేదు అని స్పష్టంగా చెప్పడం జరుగుతున్నది. ఇది ఆ నాయకులు మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అన్న భాషల తమ్మినేని సీతారామం, ఇంకొక ఆయన సిపిఐ పై ఆయన పేరేందో తెలియదు, సాంబశివరావు గారు ఏదో, I don't know, secretary, Telangana secretary, అటొకళ్ళు ఇటొకళ్ళు. కమ్యూనిస్టు పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే ఫైటర్లుగా తెలుసు, కానీ వీళ్ళిద్దరు బౌన్సర్లుగా మారిండ్రు. మళ్ళా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి భాషలో నందమూరి తారక రామారావుకి ఇద్దరు బౌన్సర్లైన. దేనికోసం మీరు టీఆర్ఎస్ పార్టీకి ఏదైతే దొరల పాలనకి, భూస్వాముల పాలనకి, రజాకర్లకి వ్యతిరేకంగా ప్రాణాలు అర్పించిన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ అడ్డా ఉమ్మడి నల్గొండ జిల్లాల మునుగోడు ప్రాంతంలో కమ్యూనిస్టులు ఇలా దొరల పార్టీకి, రజాకర్ల, MIM is nothing but Razakars party, రజాకర్లు మద్దతిస్తున్న దొరల పార్టీకి ఏ రకంగా మద్దతిస్తున్నారు మునుగోడు ప్రజలకి కమ్యూనిస్టులు తెలియజేయాలి. నాయకులు ఫస్ట్ ప్రజల కంటే ముందు మీ కార్యకర్తలకి స్పష్టీకరణ చేయాలి.
మీ కేసీఆర్ దళితులకి గిరిజనులకి 3 ఎకరాల పొలం ఇచ్చినందుకు చేస్తుండ్రా? కేసీఆర్ 2 బెడ్రూమ్ ఇల్లు కట్టించినందుకు చేస్తుండ్రా? కేజీ టు పీజీ ఉచిత విద్య ఇచ్చినందుకు చేస్తున్నారా? ఓ కాళేశ్వరం బారిపోతున్నది ఈడ మునుగోడ్ల అందరు వరేసుకుంటున్నారు. ఓ ఫిల్లు రైతులందరూ పెద్ద పెద్ద బంగ్లాలు కట్టినందుక, నువ్వు పంట బీమా ఇస్తున్నందుక, నువ్వు ఎంఐఎస్ పథకం పెట్టినందుక, ఫ్రీ ఫర్టిలైజర్ యూరియాలు ఇచ్చినందుక, పాఠశాలను అభివృద్ధి చేసినందుక? ఇక్కడ ఒక మంచి కాలేజీ లేదు, 100 పడకల హాస్పిటల్ పెట్టిండా మండలానికి ఒకటి, అసెంబ్లీ నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చిండా, రుణమాఫీ చేసిండా, ఏం పని చేసిండు? నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తున్నాడా? గిరిజనులకి 10% రిజర్వేషన్ అని పొంకనాలు కొడతాను అయ్యా కొడుకులు ఇద్దరు. మీ బొందకి 9 సంవత్సరాలలో జాబ్ నోటిఫికేషన్ లేదు, ఏదో లొటపీసులు ఇస్తావా నువ్వు? రిజర్వేషన్ ఎన్ని ఇస్తావా? జాబ్ నోటిఫికేషన్ దిక్కులేదు 9 ఏళ్ళ నుంచి, రిజర్వేషన్ ఎన్ని ఇస్తావు? ఏమనంటే కొత్త మండలం చేసింది అంటాడు. ఎంత అభివృద్ధి చేసిందంటే కేసీఆర్ 10 జిల్లాల తెలంగాణని 33 జిల్లాలు చేసి, ఎన్నో మండలాలు ఉంటే ఇప్పుడు 600, 700, 607 మండలాలను చూపిస్తున్నది. అంటే మాకు రోజు 4 మండలాలు కొత్తవి పుట్టిస్తాడు, మాకే తెలియదు ఎన్ని మండలాలు ఉన్నాయి. ఎందుకు దేనికో ఏం అభివృద్ధి చేసిండని కమ్యూనిస్టులు ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. పక్కా ఆ కాసిం రిజ్వీ బొమ్మ చూడరండి మీడియా మిత్రులు, గూగుల్లో కాసిం రిజ్వీ ఫోటో తీయండి, కేసీఆర్ ఫోటో పక్క పెట్టారు, ఇద్దరు ఒకటే తీరు అన్నదమ్ములు లేకుంటారు. వానికి గడ్డం ఉంటుంది, వీనికి గడ్డం ఉండదు. గదే ముక్కు, గదే చెంపల్లో లోపలికి పోయి గదే పర్సనాలిటీ, ఏం తేడా ఉండదు. మీరు చూడు గూగుల్ చేసి చూసుకోరు, సేమ్ టు సేమ్, అదే పర్సనాలిటీ, అదే మైండ్ సెట్, అదే దొరల మైండ్ సెట్, అదే దుర్మార్గం, అదే గుణం. ఈ రకంగా వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఫస్ట్ మీ కార్యకర్తలకి ధర్నా చౌకే ఎత్తేసినోనికి ఎందుకు మద్దతు ఇస్తున్నారు చెప్పాలి.
ఇక నా పార్టీ నన్ను పనిగట్టుకొని గట్టుప్పలు పంపి మా జగన్నాథం అన్నతోటి కలిసి బ్రహ్మాండంగా పనిచేయనీకే పంపించింది నాకు. ఆ కేటీఆర్ అనేటోడికి బుద్ధి ఉందానే? మేము ఏంటంది డొప్పల ఏమన్నాడు, డొల్ల డొల్ల మాటలు చెప్పము, పని చేసి అడుగుతున్నాం అంటే ఏం పని చేసినారు? ఏం పని చేసినావు? ఇప్పుడు నేను చెప్పినవన్నీ నీ వాగ్దానాలన్నీ డొల్ల మాటలు కాదా? మీ అయ్యా డొల్ల మాటలు చెప్పలే. నేతన్నలకి ఏమైంది? అది work shield, work shed scheme ఏమై మేనిఫెస్టోకి పరిమితం అయిపోయింది. గౌడ్ సోదరులకి, గీతా కార్మికులకి ఇవన్నీ పాత ప్రీవియస్ ప్రభుత్వం వాళ్ళంతా ఫారెన్ లిక్కర్కి అది ప్రమోట్ చేస్తున్నారు. మనము నీరాని సాఫ్ట్ డ్రింక్ బ్రాండ్గా చేసి గ్లోబల్ మార్కెటింగ్ చేసి హైదరాబాద్లో స్టాల్స్ ఏర్పాటు చేస్తాము అన్నాడు. ఇవాళ బెల్ట్ షాపులల్లో చీప్ లిక్కర్ అంతా విస్కీ, చీప్ విస్కీలు అన్నీ వాళ్ళ బిడ్డనే అమ్ముతున్నది. కల్వకుట్ల కవితనే అమ్ముతున్నది ఇవన్నీ. సంతోషరావు టానిక్. ఇలా యాదవ్ సోదరుల నుండి, పాల వ్యాపారం చేసే ఇతర సోదరుల నుండి వాళ్ళకి ఇలా మేనిఫెస్టో తిరిగేస్తే ప్రతి లీటర్ పాలకి 4 రూపాయల ఇన్సెంటివ్ ఇస్తా అన్నాడు. ప్రతి లీటర్ పాలకి 4 రూపాయల ఇన్సెంటివ్ విజయ డైరీ లాంటి సంస్థలకు పోయి అప్పచెప్తే 4 రూపీస్ పర్ లీటర్ అప్పచెప్తాను. ఇలా దళితులకి చేసిన వాగ్దానాలు ఏమైనాయి? దళిత బంధు ఎందరికి వచ్చింది? రైతులందరికీ రైతు బంధు అంటున్నాడు. రుణమాఫీ లేదు, బోనస్ లేదు, ఎంఐఎస్ పథకం లేదు, ఫ్రీ యూరియా ఫర్టిలైజర్ లేదు. ధరణి పోర్టల్ తీసుకొచ్చి వాళ్ళ భూములన్నీ మొత్తం కన్ఫ్యూజన్లో పడేసిండు. మీకు మీడియా మిత్రులకి ఒక కథ చెప్తా. హిట్లర్ ఒకరోజు ఏం చేసిండంట, జర్మనీలో కోడిని పట్టుకొచ్చిండట పార్లమెంట్లోకి. కోడిని పట్టుకొచ్చి ఇట్లా చేతిలో కోడిని పట్టుకొని దాన్ని ఈకలు వీకుతున్నారు. ఒకటి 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 ఆ కోడి మొత్తుకుంటున్నా కూడా పట్టించుకోకుండా ఈకలన్నీ వీకేసినారు. ఈకలన్నీ వీకేసి కాళ్ళకాడ కింద ఇన్ని నూకలు పడేసి దాన్ని కిందేసి పెడితే ఆ పాపం ఆ కోడి ఈకలు వీకేసిన నొప్పి అంతా మర్చిపోయి ఆ నూకలు తింటున్నారు. రైతుల్ని నట్టేట ముంచి ఇవాళ రైతు బంధు ఇస్తే గది ఆ హిట్లర్ కోడి చేసినట్టు చేస్తున్నాడు. ఏమనంటే 72,000 మందికి పెన్షన్లట. అరే కేటీఆర్, 3,20,00,000 ఇండ్లు కట్టి మునుగోడుకు వచ్చినాం దేశవ్యాప్తంగా ఆవాస్ యోజనలో. 3 crore 20 lakh homes completed under Awas Yojana. అంటే డివైడ్ చేయండి బ్రదర్, 543 లోక్సభలో డివైడ్ చేస్తే లోక్సభకి 7 నియోజకవర్గాలు డివైడ్ చేస్తే సుమారు 9-10 వేల ఇండ్లు అవుతాయి, 8,000 పైనే అవుతాయి. ఎన్ని కట్టిండు మునుగోడులా? గట్టుప్పలు ఎన్ని కట్టిండు? 800 కట్టిండా? 80 అయినా కట్టించిండా? జీరో అట, జీరో. మళ్ళీ మేము డొల్ల మాటలు చెప్పమాట. వీళ్ళు ఏం చేస్తారంటే తాగి డొల్ల మాటలు అని చెప్పి పొద్దున్న లేచి మళ్ళా అన్ని మర్చిపోయి మేము చెప్పలేదంటారు. ఆయుష్మాన్ భారత్ కోవిడ్లంతా అతలాకుతలం అయితే రూపాయి ఇచ్చింది లేదు, ఆరోగ్య బీమా పథకం లేదు. అటేమో 2 లక్షల రూపాయలు కేంద్రం ఇస్తున్న ఆవాస్ యోజన తెచ్చి ప్రజలకు ఇస్తలేడు, మహిళలకు ఇస్తలేడు. 69% ఆవాస్ యోజన ఇండ్లు మహిళల పేర్ల మీద రిజిస్టర్ అయినాయి brother. 69%, 70% of Awas Yojana houses registered on women's name in India. 20 కోట్ల కుటుంబాలకి పైన ఆయుష్మాన్ భారత్ లో రిజిస్టర్ అయ్యి ఎటువంటి బీమార్లు వచ్చినా కోవిడ్ సమయంలో కూడా 5-5 లక్షల రూపాయలు బెనిఫిట్ పొందింది. అటు 5 లక్షలు ఇయ్యాడట, ఇటు 2 లక్షలు ఇండ్లకి ఇయ్యాడట, 2,000 రూపాయలు పెన్షన్ ఇస్తారట. 10,000 కోట్ల రూపాయలు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గారు ముసునూరి ఆయన మురళి, ఆకునూరి మురళి గారు దాదాపు 10,000 కోట్ల సమగ్ర శిక్ష అభియాన్ కింద ఫండ్స్ ఇస్తే యూటిలైజ్ చేసుకోలేని దౌర్భాగ్యుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీ నాయన. పాస్పోర్ట్లు అమ్ముకునే బ్రోకరు మీ నాయన కేటీఆర్. డొల్లా మాటలు తప్ప మీ నాయననే పెద్ద డొల్లా. ఇలా పాఠశాల లేదు, ఓ కళాశాల లేదు, అందులో టీచర్లు లేరు, ప్రొఫెసర్ లేరు, లెక్చరర్ లేరు, ఇటు దిక్కు హాస్పిటల్ లేవు, ఉన్న దిక్కు అటు దిక్కున్న హాస్పిటల్లో డాక్టర్లు లేరు, నర్సులు లేరు. నాశనం విద్య, వైద్యం నాశనం, వ్యవసాయం నాశనం, ధరణితోటి రెవెన్యూ నాశనం, పోలీసు వాళ్ళందరినీ రజాకార్ల ఆర్మీ లెక్క వాడుతా ఉన్నారు, లా అండ్ ఆర్డర్ నాశనం, ఎక్సైజ్ పాలసీ నాశనం, గీతా కార్మికులు నాశనం, నేతన్నలు ఖరాబు, కుల వృత్తులన్నీ నాశనం. ముద్రా సోదరులకు ప్రామిసులు చేయలేదా?
దళితులకి శటకోపం, ఆదివాసీ గిరిజనులకి 10% రిజర్వేషన్ మీద చెవుల పువ్వు, యువతకి అసలు ఉద్యోగం కావాలి, యువకులు అనేటోళ్ళు దేశానికి భవిష్యత్తు అన్న కనీస ఇంగిత జ్ఞానం లేని పాస్పోర్ట్ బ్రోకర్ కేటీఆర్ వల్ల అయ్యా. మళ్ళీ ఈడికొచ్చి పొంగనాలు కొడతా ఉన్నారు ఏంటి కోసం వచ్చిందని. రాజగోపాల్ రెడ్డి మొనగాడు కాబట్టి రాజీనామా తీసి మీ అయ్య ముఖాన్ని ఇసిరిండు, ప్రజల ముందరకు వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.